మనం అప్పుడప్పుడు ఒక అంటే మతిమాలిన పని ఒకటి చేస్తాం. ఏంటంటే ఎదుటి వ్యక్తితోటి మాట్లాడుతూ ఉంటాం. ఎదుటి వ్యక్తితోటి మాట్లాడుతున్నప్పుడు మూడో వ్యక్తి గురించి మాట్లాడతాం. మూడో వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు ఎదుటి వ్యక్తితో ఒక మాట అంటాం మనం, అరే ఈ మాట మాత్రం వాడికి చెప్పకు సుమా, నేను నీతో అంటున్నాను కానీ వాడితో మాత్రం అనమాకే అని అంటాం. నా దృష్టిలో అంతకన్నా ఫూలిష్ పని మరొకట్లేదు. మన నోట్లోంచి వచ్చేసిన కామెంట్ కానీ, మాట కానీ, క్రిటిసిజం కానీ, అబ్జర్వేషన్ కానీ, అసలు ఏదైనా కానీ ఒక్కసారి మన నోట్లోంచి బయటకు వచ్చిన తర్వాత అది విడిచివేయబడ్డ బాణం లాంటిది. అది గురి తప్పుతుందో, గురికే కొడుతుందో, ఎవరికి తగులుతుందో అనవసరం, తగిలి తీరుతుంది. వదిలివేయబడ్డ బాణం లాంటిది మాట అయినప్పుడు అయితే చాలా హోందాగా, డిగ్నిఫైడ్గా వాళ్ళ గురించి వీళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే అప్పుడు ఈ డిస్క్లైమర్ వేయకూడదు. అరే వాడు చెప్పకరా, ఎదుటివాడు చెప్పకుండా ఎందుకుంటాడు, వాడు మాత్రం ఏమంటాడు అన్న అసలు చెప్పనన్నా, ఎందుకు చెప్తానన్నా అంటాడు. కానీ అందరికీ చెప్తాడు. అందరికీ చెప్పేవాళ్ళు దాదాపు అందరిలో అందరూ ఉన్నారు, ఎవరన్నా కొందరు తప్ప. కానీ నువ్వే ముందు జాగ్రత్త పడి వాళ్ళ మీద వీళ్ళ మీద కామెంట్ చేయకుండా, వాళ్ళ మీద వీళ్ళ మీద మాట మాట్లాడకుండా నీవు డిగ్నిఫైడ్గా ప్రవర్తించాలి. లేకపోతే నువ్వు వదిలివేయబడ్డ బాణంలాగా క్రిటిసిజం ఎవరికి ఎప్పుడు ఎక్కడ చేరుతుంది, చేరినా దాన్ని భరించగలిగిన స్థితప్రజ్ఞత లేదా ధైర్యము నీకు ఉండాలి. నేను సాధారణంగా ఏం చేస్తానంటే నైంటీ నైన్ పర్సెంట్ ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మూడో వ్యక్తి గురించి మాట్లాడను. మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే డిస్క్లైమర్ వేయను. అన్న నేను ఫలానా వై గురించి నీతో మాట్లాడుతున్నాను కదా, నువ్వు ఆ వైకి చెప్పుకో, నేను చెప్పొద్దన్నా నువ్వు చెప్పచ్చు, నేను చెప్పమంటే నువ్వు ఆగిపోవచ్చు, నువ్వు ఎప్పుడైనా బలహీన క్షణంలో చెప్పచ్చు, నువ్వు ఎప్పుడైనా ఏదైనా లోపలికి ద్రవం వేసుకున్నప్పుడు చెప్పచ్చు, అసలు ఎప్పుడైనా చెప్పచ్చు, నువ్వు నా మీద బాగా మండినప్పుడు చెప్పచ్చు, నీ గుండె ఎప్పుడైనా కాలినప్పుడు చెప్పచ్చు, అవతల వాడు నీకు ఏదైనా ఫేవర్ చేస్తున్నప్పుడు చెప్పచ్చు. ఇన్ని కాంబినేషన్స్లో మొత్తం మీద నీ గుండెల్లోంచి నీ హృదయంలోంచి దాచుకున్న ఆ మాట నీ నోట్లోంచి బయటికి ఎప్పుడైనా రావచ్చు. నేను స్థితప్రజ్ఞతోటి ఎవరికీ చెప్పకుండా ఉండగలగాలి. ఉండలేనప్పుడు బయటికి వెళ్ళిపోయిన దాని మీద డిస్క్లైమర్ వేయడంలో ఉన్నంత ఫూలిష్నెస్ మరొకట్లేదు, ఇన్నోసెన్స్, అమాయకత్వం అంతకన్నా లేదు. అందుకని బెస్ట్ ఏంటంటే మూడో వ్యక్తి గురించి అనవసరంగా మాట్లాడకపోవడం. ఒకవేళ మాట్లాడితే ఆ అనవసరమైనది ఎప్పుడు ఎలా బూమరాంగ్ చేసినా దానికి సిద్ధంగా ఉండగలగాలి.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.